మేము జగన్కే వేస్తాం. మేము జగన్కి తప్పక ఎవరికి గడ్డ పొడి ప్రాణం పోయినా వేయం మేము.
హ్మ్.
మాకు నాయన ఆయనే న్యాయం చేసిన ఆయనకే వేస్తాం.
హ్మ్.
గ్యారంటీకి జగన్కి. మాకు నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు జగన్కి.
హ్మ్. మీరు ఎంత దూరం నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
మేము ఆడ కొత్తగా వాళ్ళ ఇల్లు గుడిసెలు, ఆ గుడిసెల్లో ఉంచి ఇక్కడికి వస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. వాడు చచ్చినాడని ఇంటికి వచ్చి ఇంటి వాడి తలుపు తట్టి బియ్యం తలుపు తట్టి డబ్బులు ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్టటోడు ఇట్టాడు పని చేసిండు.
ఓకే.
అలా ఉంది జనం.
ఆ!
కొంతమంది ముసలాం పడిపోయింది. ఆడ పడిపోయి మంచిళ్ళు ఇచ్చి మొఖం తుడిచి నేనే కోసను పెట్టామని ఇచ్చిండు.
ఆ! ఆ!
వాడు చచ్చినాడని వాడు దూరం తగల ఇంటికి వచ్చి తలుపు తట్టి బియ్యం తలుపు తెచ్చి ఇస్తాను పించిన ఆ నా బట్ట వచ్చి ఇప్పుడు ఇంత పని చేసిండు వాడు.
అదే.
ఆగు జనం వాడికి ఎవరు ఓటు వేస్తారా అసలు? రమ్మనా ఓటు ఎవరు వేస్తారు వాడికి?
హ్మ్.
ఇప్పుడు ఆ నుంచి వాడికి నడిచి వచ్చాడు, కాళ్ళు నొప్పులు పడుతున్నాడు.
అవును.
ఎవరా దొంగ నా బట్ట వాడు పొలాలు పెట్టేది. ఇప్పుడు ఆయన అయితే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు.
హ్మ్.
ఆ
అదేనమ్మా, ఇప్పుడు అందరూ అందరిలో కూడా ఇదే చైతన్యం కలిగింది. అందరూ కూడా అదే జగన్‌కే ఓటేయాలనుకుంటున్నారు. ఆ!
జగన్కే వేస్తాం మేము.
హ్మ్.
ఎవరికి ఓటు జగన్కి నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు ఓట్లు జగన్కి వేస్తాం మేము.
హ్మ్.
ఈయనే ఈ ఓడికి గడ్డ పొడికి వాడు ఎన్ని అగసా వాడు వచ్చినా కానీ వాడు చేయడు.
హ్మ్.
మళ్ళీ మూడు బాగా నీళ్ళు తాపుతాడు వాడు.
హ్మ్.
ఆ వాడు కోటేస్తే వాడు ఎవరో వేయాల్సిందే కానీ వేయు. మేము ఇప్పుడు ఆ నుంచి నడిచే కాళ్ళు నొప్పులు పడతాను. ఇంట్లో ఇల్లు దట్టిస్తున్నాడు జగన, ఇల్లు దట్టి బియ్యం ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.